హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా అండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఫస్ట్ వచ్చేసి ఈ వీడియోలో వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఓకేనా? ఇదిగోండి ఈ పీస్ చూపిస్తున్నా కదా, దీన్ని నిన్న ఒక ట్వెల్వ్ మెంబర్స్ అడిగారు. ఫస్ట్ బుక్ చేసుకున్నావా, నాకు ఫైవ్ థర్టీకి రిప్లై ఇచ్చారనమాట. టెన్ థర్టీకి బుక్ చేసుకొని ఫైవ్ థర్టీకి క్యాష్ ఆన్ డెలివరీ అనుకుంటున్నాను అంటున్నారు. నా ఛానల్లో అయితే క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, డిటీడీసీ కూడా లేదండి, ఓన్లీ పోస్ట్ ద్వారానే పంపిస్తాను. ఎవరైనా హైదరాబాద్ లోకల్లో అర్జెంట్ కావాలి వన్ డేలో అంటే వాళ్ళకి ర్యాపిడోలో బుక్ చేస్తాను. ఎక్స్ట్రా పేమెంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే మనం ఎన్ని బుక్ చేసుకున్నా ఫార్టీ ఫిఫ్టీయే పెడుతున్నాం కాబట్టి, ఓకేనా? క్లియరే కదా? ఎవరైనా కన్ఫామ్ చేసుకున్న తర్వాత కట్ పీసెస్ నేను అవైలబిలిటీ చెప్పిన తర్వాత మీకు ఎస్ఆర్ నో అనేది జస్ట్ నాకు half an hour one hour అయితే టైం ఇస్తాను. ఈవినింగ్ వరకు ఉండేసి వద్దు not interest ఇలా అయితే చెప్పొద్దండి, ఓకేనా? లైవ్లో అలా ఉంటున్నారని చెప్పేసి నేనైతే మళ్ళీ వీడియోకి వస్తే వీడియోలో కూడా అలాంటి వాళ్ళు చాలామంది వస్తున్నారు, ఓకేనా? ఈ పీస్ నిన్న చాలామంది అడిగారు, అందుకే ఫస్టే చూపిస్తున్నాను, ఓకేనా? ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి. ఈరోజు అన్నీ ఏదైనా వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ ఏనండి, ఓకేనా? వన్ థర్టీ కూడా ఉండొచ్చు, చూపిస్తాను. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, Four metres one fifty rupees. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంకా పేమెంట్స్ చేయని వాళ్ళే పక్కన పెట్టాను, లేదంటే ఈరోజు డెలివరీలు అయిపోయాయి. పేమెంట్ చేసిన వాళ్ళవి మాత్రమే డెలివరీస్ చేసేసాను. మార్నింగ్ ఆల్రెడీ వెళ్ళిపోయినాయండి, సెవెన్కే పంపించేసి తర్వాత వీడియో అయితే తీస్తున్నాను. ఇవన్నీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. లైవ్లో అలా చేస్తున్నారని చెప్పేసి వీడియోలు చేస్తుంటే వీడియోలో కూడా అలానే చేస్తున్నారు. కాకపోతే లైవ్ మీద బెటరేనండి. లైవ్లో త్రీ అవర్స్ అలా కూర్చున్న దానికి వీడియో ఒక ట్వంటీ మినిట్స్ చేసిన దానికి బెటరే. ఇవన్నీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సేమ్ టూ కావాలన్న దీంట్లో లేవండి, ఓకేనా? ఇంకా పేమెంట్ చేయకపోతే అవి కూడా మొత్తం కలిపి మళ్ళీ షార్ట్లో అయితే పెట్టేస్తాను. సో పేమెంట్ చేయాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే చేయండి. ఏదైనా మిస్ప్రింట్ అలా ఉంటే టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అండి, అంతకన్నా తగ్గించను, ఓకేనా? డ్యామేజ్ ఉంటే థర్టీ రూపీస్ తగ్గిస్తాను. ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ ఉండాలండి, ఓకేనా? ఇలా మిస్ప్రింట్ ఉన్న ఇదిగోండి, ఇది వచ్చేసి వన్ ట్వంటీలో పెడుతున్నాను. మిస్ప్రింట్ ఉంది, మీకు మిస్ప్రింట్ అంటే ఇంకా అది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదు, ఓకేనా? మళ్ళీ మీ దగ్గరకు వచ్చిన తర్వాత నేను చూసుకోలేదు అలా నేను వీడియోలో క్లియర్గా చెప్తున్నా, మొత్తం చూసే బుక్ చేసుకోండి. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇది వన్ ఫార్టీ రూపీస్ అండి. ఇది వన్ ఫార్టీ రూపీస్. ఇది పింక్ కలర్ అండి. మీకు ఏ కలర్ కనిపిస్తుందో ఇది పింక్ కలర్. ఈరోజు కెమెరా కరెక్ట్ సెట్ అయింది అనుకుంటున్నాను. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా ఇంకా నెక్స్ట్ మంత్ తెప్పిస్తానండి. మళ్ళీ మే మధ్యలో అయితే తెప్పిస్తాను కట్ పీసెస్ మ్యాక్సిమం. ఇంక ఈ మంత్ అయితే తెప్పించనండి. డోలా పీసెస్ జార్జెట్ అవి వస్తాయి, డోలా పీసెస్ తెప్పించను ఫోర్ మీటర్స్. ఇది మీకు స్కై బ్లూ లాగా కనిపిస్తుంది, రామా గ్రీన్ అండి ఇది ఒక్కటి. ఇది వన్ ఫార్టీ రూపీస్ అండి. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నేను చెప్పినవి మాత్రమే ఆ టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ తక్కువ అండి. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వన్ ఫార్టీ రూపీస్ అండి. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి వన్ ఫార్టీ రూపీస్ అండి. Three point nine nine to four point three మధ్యలో అని చెప్పాను. అంటే three point nine to four point three మధ్యలో రావచ్చు. ఓకేనా? ఫోర్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఒక టెన్ ఎంఎం అనేది తగ్గించే చెప్తానండి. ఎందుకంటే ఫైవ్ ఎంఎం టూ ఎంఎం తక్కువ వచ్చినా ఊరుకోని వాళ్ళు కూడా ఉంటున్నారు. చాలా నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఎవ్వరు అడగట్లేదండి. ఒక్క పీస్ ఏదన్నా కొద్దిగా అలా వచ్చినా కానీ ఏం కాదులే మేడం అని చెప్తున్నారు. కొంతమంది ఉంటారు కదా అసలు రిటర్న్ తీసుకునేదాకా ఒప్పుకోవట్లేదు. మీరు టూ అనే చెప్పారు, నాకు వన్ పాయింట్ నైన్ ఫైవ్ వచ్చింది, ఫైవ్ తగ్గింది అని. ఓకేనా? అందుకే నేను టెన్ ఎంఎం ముందుగానే తగ్గించి చెప్తున్నాను. ఓకేనా? ఇవన్నీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది సేమ్ కలర్ అయినా కింద బోర్డర్ చేంజ్ అవుతాయి చూసుకోండి, సేమ్ అయితే కాదు.
ఇది బోర్డర్ సేమ్ అయింది, పైన డిజైన్ చేంజ్ అయింది. ఇది వన్ ఫార్టీలో పెడుతున్నాను ఇక్కడ, ఎందుకంటే కనిపిస్తుందా లైట్ పెన్సిల్ గీతలు ఉంది, ఇక్కడ పెన్సిల్ గీత అయితే ఉంది. వన్ ఫార్టీ అండి ఇది. మీరు పిక్తో పాటు కాస్ట్ కూడా పెట్టేసేయండి, ఓకేనా? ఎందుకంటే నేను వన్ సిక్స్టీ రూపీస్ అన్నీ ఈరోజు వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీలో పెడుతున్నాను కాబట్టి. ఇది వన్ థర్టీ రూపీస్ అండి, లైట్ పిస్తా గ్రీన్. ఇది one fifty rupees, one fifty rupees అండి. కొంతమంది ఉంటారు ట్వంటీ పీసెస్ పంపిస్తారు, వన్ పీస్ చాలు అంటారు, ఓకేనా? ఇది వన్ ఫార్టీ రూపీస్ అండి. ఇది వన్ ఫార్టీ రూపీస్ అండి. ఇది రెడ్ కలర్ అండి, dark red, one fifty rupees అండి. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఒకవేళ నేను వీడియోలో ఏది చూడకపోయినా మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు మొత్తం, నేనంటే అన్నీ ఓపెన్ చేయను కదా, ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ ఓపెన్ చేస్తాను. మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఏదైనా మిస్ప్రింట్ కలప బాగా ఎక్కువ ఉంటే ట్వంటీ రూపీస్ అండి. అది ఓపెనింగ్ మిస్ప్రింట్కి ఓపెనింగ్ వీడియో అవసరం లేదు. ఏదైనా డ్యామేజ్ కనుక ఉంటే ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉంటేనేనండి నేను ఏదైనా చేస్తాను దానికి సొల్యూషన్ అనేది, ఓకేనా? ఇది వన్ థర్టీ రూపీస్ అండి. నేను రేట్ చెప్పకపోయినా వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వన్ థర్టీలో పెడుతున్నాను. ఇది వన్ ఫార్టీ అండి. ఇంకా అన్నీ వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ అండి. వన్ థర్టీవి టూ పీసెస్ ఉన్నాయి, వన్ ట్వంటీది ఒక్క పీస్ ఉంది, ఓకేనా? ఇది వన్ ఫార్టీ రూపీస్. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేయండి. అలానే కొన్ని పీసెస్ చూపిస్తాను. నిన్న ప్లెయిన్ వాటిల్లో చూపించాను కదా, ఇదిగోండి స్పేస్. ఇది వచ్చేసి ప్లెయిన్ క్లాత్, చాలా స్మూత్గా ఉంటుంది, మనకి స్పేస్ సిల్క్ అంత స్మూత్గా ఉంటుంది. ఇవి ఫోర్ మీటర్స్ అండి. ఇది వన్ ఫార్టీలో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. లాస్ట్ టూ పీసెస్ కాబట్టి. ఇది పిస్తా గ్రీన్ స్పేస్ సిల్క్ అండి. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్.
మీకు లైట్ వేరియేషన్ కనిపిస్తుంది కదా, ఇది కొద్దిగా వేరే గ్రీన్, ఇది లైట్ గ్రీన్, ఇది సిల్వర్ మిక్స్ ఎక్కువ వస్తుంది. ఏదైనా కానీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ పీస్ వచ్చేసి one forty rupees, cement colour. ఇవి వన్ ఫార్టీ రూపీస్. ఇది జిమ్మిచ్చు నెట్ ఫ్యాబ్రిక్ టైప్ వస్తుంది. ఇవి ఇలా చెక్స్తో వస్తుంది, ప్లెయిన్ ప్యాటర్న్. ఓకేనా? వన్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇవి. ఇది మెరూన్ కలర్, మీకు రెడ్డిష్ కనిపిస్తుంది. ఇది ఒక్క పీసే మిగిలిందండి, ఇవన్నీ సోల్డ్ అవుట్. ఫాస్ట్గా పేమెంట్స్ వేయాల్సిన వాళ్ళు వేసేస్తే నేను రిమైనింగ్ కూడా వీడియో పెడతానండి. ఓకేనా? వన్ ఫిఫ్టీ అండి, వన్ ఫార్టీ ఇది. ఇదేదో నిన్న కలర్ అంటిందో ఏదో చెప్పాను, మరకలు అంటిందో. ఇదిగోండి, ఇది వన్ ట్వంటీలోనే పెడుతున్నాను. వన్ ట్వంటీ వన్ ట్వంటీ కూడా కాదండి, ఇదిగో లోపల సైడ్ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. హండ్రెడ్లోనే పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. హండ్రెడ్ జిమ్మిచ్చు నెట్ ఫ్యాబ్రిక్ టైప్లో వస్తుంది. ఇదిగోండి, ఇదే డ్యామేజ్ ఇలా చూసింది. హండ్రెడ్లోనే పెడుతున్నానండి, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. లైట్ పిస్తా గ్రీన్ అండి, లాస్ట్ పీస్ ఇదండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి. Thank you అండి, thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.